కేంద్ర మంత్రి పదవిని ఎడమకాలు చెప్పుతో కొట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్. బీసీలకు రిజర్వేషన్లు ఇస్తేనే నేను ఈ కేంద్ర మంత్రి పదవిలో కూర్చుంటా, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకపోతే నాకు ఈ కేంద్ర మంత్రి పదవి అవసరం లేదని జవహర్లాల్ నెహ్రూకు తన రాజీనామా సమర్పించిన యోధుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఇద్దరు గురువులను ప్రకటించుకుంటే ఒకటి మహాత్మా జ్యోతిబా పూలే, రెండు గౌతమ బుద్ధుడు. వీళ్ళిద్దరు కూడా బీసీలు అనే విషయాన్ని బీసీలు గుర్తెరగాలి. వీళ్ళిద్దరు కూడా బీసీలే. అంబేద్కర్ ఎస్సీలను గురువులుగా ప్రకటించుకోలేదు మిత్రులారా. అంబేద్కర్ గురువులుగా బీసీలను ప్రకటించుకున్నాడు. అంబేద్కర్ ఉద్యమం కూడా బీసీల ఉద్యమం. ఆ ఉద్యమాన్ని మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. నిన్న కూడా హైదరాబాద్లో ధర్నా చేస్తే బీసీ మిత్రులు, బాబాసాహెబ్ని అర్థం చేసుకున్న మిత్రులు ఒకవైపు అంబేద్కర్ ఫోటో, ఇంకోవైపు పూలే ఫోటో పెట్టుకుని ధర్నాలు చేస్తారు. కానీ ఇంకా కొంతమంది మెదళ్లలో మనువాదం నింపి నింపి అంబేద్కర్ మీద కోపం పెంచుతున్నారు. కానీ ఒకే ఒక్క విషయం గుర్తు చేస్తున్నా మీకు. అమెరికా ఈ ప్రపంచం మొత్తానికి పెద్దన్న అమెరికా. అమెరికా దేశానికి 1779లో స్వాతంత్రం వస్తే అమెరికా దేశంలో ఉన్న మహిళలకు 144 సంవత్సరాల తర్వాత ఓటు హక్కు ఇచ్చారు. అమెరికాలో ఉన్న మహిళలకు వాళ్లకు 150 ఏళ్ళు, ఆల్మోస్ట్ ఒక 150 ఏళ్ళు ఓటేసే స్వతంత్రం లేదు వాళ్ళ దేశానికి స్వతంత్రం వచ్చిన. కానీ భారతదేశంలో 1947 ఆగస్టు 15 స్వతంత్రం వస్తే 1949 నవంబర్ 26 అంటే 2 సంవత్సరాలకే ఈ దేశంలో ఉన్న మహిళలందరికీ ఓటు హక్కు ఇచ్చిన మహానాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్. బ్రాహ్మణ స్త్రీలు, కోంటోళ్ళు, వెలమర్లు, కమ్మకాపోళ్ళు, అన్ని కులాల ఉన్న స్త్రీలకు స్వాతంత్రం కావాలని చెప్పి పోరాడిన మహానాయకుడు ఆయన. ఆయన విగ్రహాలను దయచేసి